మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఇప్పుడు మనం కందుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రముఖ అడ్వకేట్ అయినటువంటి G. Koteswara sir దగ్గర అయితే ఉన్నాం. ప్రస్తుతం నడుస్తున్నటువంటి SC,ST వర్గీకరణ గురించి సార్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
బాబు.
సార్, మీ పేరు సార్?
సార్, నా బాబు, నా పేరు గౌడపల్లి కోటేశ్వరరావు, కందుకూరు, నెల్లూరు జిల్లా.
సార్, ప్రస్తుతం SC,ST వర్గీకరణ విషయం నడుస్తుంది కదా సార్. SC,ST వర్గీకరణ అంటే ఏంటి?
బాబు, ఎందుకంటే విషయం ఎందుకంటే వాస్తవంగా భారత రాజ్యాంగంలో SC,ST అనేవాళ్ళు ఆర్థికంగా సామాజికంగా ఎవరైతే వెనుకబడి ఉంటున్నారో వారికి భారత ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుడైన వారు అప్పుడు వెనుకబడిన వర్గాల వారికి ఒక అవకాశం కల్పించారు. భారత రాజ్యం ఏర్పడిన కానీ ఇంతవరకు వాళ్ళకి ఎస్సీలకి 15%, ఎస్సీలకి 7% లెక్కన ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం కల్పించబడింది. దాని ద్వారా ఎందుకంటే 15% ఉన్నటువంటి ఎస్సీల వర్గీకరణ, SC అనేది కొంతమంది కొన్ని వర్గాల వారు అనుభవిస్తున్నారు. మిగతా వర్గాల వారిని వాళ్ళకి ఆ ఫలాలు అందట్లేని ఉద్దేశంతో 1984 జూలై 7న SC వర్గీకరణ అనే అంశం మీద మందకృష్ణ మాదిగ గారు దాని మీద ఒక పోరాటం చేపట్టారు. ఆ పోరాటం ఫలితంగా 2001లో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేసి కొంతమందికి కొన్ని వర్గాల వారికి ఫలాలు అందరూ అందించాడు. దాని మీద కొన్ని కొన్ని లోపాల వల్ల దాన్ని సుప్రీంకోర్టు దాన్ని కొట్టేయడం జరిగింది. తర్వాత ఎందుకంటే 341 అనేది భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 341, 341 అనే ఆర్టికల్ ప్రకారంగా దాన్ని దాని ప్రకారం బేస్ చేసుకొని చేయాలనేది 2004లో దాన్ని కొట్టేయడం జరిగింది. అసలు వాస్తవంగా 341 ఆర్టికల్ అనేది దాంట్లో ఏం జరుగుతుందంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో వర్గ ఏది ఒక SC,ST వెనకబడిన వర్గాల వారు చేర్చడం కానీ తీసేయడం కానీ రాష్ట్రపతి అనుమతి కావాలి అనేది స్పష్టంగా ఉంటుంది. కానీ దానిలో విభజించుకోవడం ఎక్కడా లేదు 341 ప్రకారంగా. దానివల్ల ఏం ఆ రోజు కొట్టేయడం జరిగింది. మళ్ళా సుప్రీంకోర్టు మళ్ళీ పంజాబ్ గవర్నమెంట్ వారు ఎప్పుడైతే మళ్ళీ SC వర్గీకరణ చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వం పెట్టిన క్రమంలో దాన్ని మళ్ళీ సుప్రీంకోర్టు వాళ్ళు మళ్ళీ అప్పీల్కి వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ఆ జడ్జిమెంట్ చెన్నైశ్వరి చెప్పినటువంటి జడ్జిమెంట్ మళ్ళీ పునఃపరిశీలించాలని చెప్పని ఐదుగురు బెంచ్ సభ్యులు దాన్ని మళ్ళీ కోర్టు మీదట ఆ జడ్జిమెంట్ మళ్ళీ దాన్ని పునఃపరిశీలించారు. దానినే మళ్ళీ నిన్న ఆగస్టు 17 ఆగస్టు 1న 1వ తారీఖున సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు ఆ తీర్పుని SC,ST వర్గీకరణ చేయొచ్చు, ఆర్టికల్ 14, 17, 16 ప్రకారం చేయొచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు క్లియర్ చెప్పింది. దాంట్లో ఎందుకంటే వర్గీకరణ అనేది ఎస్సీల్లో మాలలు కానీ మాదిగలు కానీ రెండు వర్గాల వాళ్ళే అనుభవిస్తున్నారు. దాంట్లో మొత్తం 59 కులాలు ఉండి మిగతా 57 కులాల వారు అనుభవించట్లేదని చెప్పేసి దాని మీద జరిగింది. దాంట్లో ఈరోజు సుప్రీంకోర్టు ఏం జరిగిందంటే అన్ని కులాలు సమభాగం దీన్ని అనుభవించుకోవాలి, అందరూ దీని ఫలాలు అనుభవించాలని చెప్పి సుప్రీంకోర్టు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ చెప్పింది. కాబట్టి ఇప్పుడు వెనకబడిన వర్గాలు అందరూ 59 కులాల్లో వెనకబడిన వర్గాలు కూడా దీన్ని అనుభవించాల్సినటువంటి అవసరం కూడా వచ్చింది. కాబట్టి దీన్ని అందరూ కూడా మనం దాన్ని సపోర్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. అదే క్రమంలో అందరూ కూడా కొంతమంది మేధావులు కూడా దానిని మేధావులు కానీ పొలిటికల్ పార్టీలు కానీ వర్గీకరణ అనేది SC,ST వర్గీకరణ అనేది సమర్థిస్తూ వచ్చారు. అది అక్కడి వారి ప్రజలందరూ కూడా మేలు కలుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను.
దానికి గల మార్గాలు ఏంటి సార్?
దాని కానీ వాస్తవంగా దాని కానీ ఎవరైతే అక్కడి వరకు ప్రజలు ఉన్నారో ఆ ప్రజలు కానీ ప్రభుత్వంగా సక్రమ మార్గాల్లో కమిషన్ ఒకటి అపాయింట్ చేసి ఆ కమిషన్ ఎవరైతే జనాభా దామాష ప్రకారంగా ఎస్సీల్లో మాలలు కానీ మాదిగలు కానీ ఉన్నటువంటి 57 కులాల వర్గాలు అందరూ కూడా కమిషన్ ప్రకారంగా అందరూ సమానంగా ఉండాలని చెప్పి దామాష ప్రకారంగా కమిషన్ ఒక అతను అపాయింట్ చేసి దాని ప్రకారంగా వచ్చినటువంటి దామాష ప్రకారంగా ఏబిసిడిని వర్గీకరించి దాంట్లో ఉన్నటువంటి కులాలు మొత్తం కూడా సమభాగాలు పంచుకోవడానికి కూడా ఆస్కారం ఉంది అనేది నా అభిప్రాయం.
సార్, ఈ SC,ST వర్గీకరణ వల్ల ఎవరికి లాభం కలుగుతుంది, ఎవరికి నష్టం కలుగుతుంది?
దీంట్లో ఎక్కువ భాగం ఎందుకంటే దాదాపు 94 నుంచి ఇప్పటి వరకు 30 సంవత్సరాలు ఈ పోరాటం జరిగింది. కాబట్టి ఈ పోరాటంలో దాదాపుగా నిన్న ఆగస్టు 1 జరిగిన గవర్నమెంట్ సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పు కూడా జరిగింది. కాబట్టి ఆ తీర్పులో అన్ని రాష్ట్రాలకు ప్రధానమైనటువంటి బాధ్యత కల్పిస్తూ అన్ని రాష్ట్రాలు కూడా వర్గీకరణ చేసుకోవచ్చు. దాంట్లో ఎవరైతే కుల దామాష ప్రకారంగా వెనకబడి ఉన్నారో అందరికీ సమభాగాలు పంచి ఇవ్వండి. ఒకవేళ మీరు కానీ ఏదైనా కానీ తప్పులు చేస్తే మీరు మళ్ళీ మా సుప్రీంకోర్టు దృష్టిలో పెట్టండి, దాన్ని మళ్ళీ మేము సరి చేస్తాం కూడా సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది. కాబట్టి దాని వైపున ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నాను. దాంట్లో ఉత్తరప్రదేశ్లో ఒక జడ్జి గారు దాంట్లో 7 బెంచుల్లో 1/6 6:1 అని చెప్పింది. 6 అనుకూలం చెప్పారు, ఒకరేమో యాంటీ చెప్పినా కూడా 6గురులో ఒక ఆయన ఏం చెప్పారంటే క్రిమిలేరియా అని సిస్టమ్ దాన్ని ఉంటే బాగుంటుందని కూడా ఒక అభిప్రాయపడ్డాడు. క్రిమిలేరియా అంటే వాస్తవంగా ఎవరైతే రెండు వర్గాలు కానీ ఎవరైతే SC,ST వర్గాల్లో డెవలప్ అయ్యి ఉండరు, ఎవరైతే కులాలను బాగా వాళ్ళు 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 అభివృద్ధి చేస్తూ ఉండరు వాళ్ళని మినహాయించి సాధారణ పౌరులు అంటే బాగా వెనుకబడినటువంటి పల్లెటూర్లు కానీ వెనుకబడిన వారు ఫలాలు అందుతారు. కాబట్టి ఆ క్రిమిలేరియా సిస్టమ్ పెట్టడం కూడా పెట్టి ఆ అభివృద్ధి చెందిన వాళ్ళని కూడా తగ్గించి మిగతా అట్టడుగు వర్గాలకు ఇస్తే బాగుంటుంది కూడా ఒక అభిప్రాయం పూర్తి వచ్చింది. కానీ అది కేంద్ర ప్రభుత్వం దాన్ని దృష్టిలో పెట్టుకుని ఉంది. ఏం చేయాలని కూడా కేంద్ర ప్రభుత్వం కూడా మన SC ST employees పై కేంద్రం గెలిచారు. మేమైతే క్రిమినల్ ఏరియా కూడా దాన్ని అమలు చేయట్లేదని చెప్పని కూడా క్లియర్గా స్పష్టంగా క్యాబినెట్ చెప్పింది. కాబట్టి దాని మీద మనం కూడా ఎవరు కూడా క్రిమినల్ ఏరియా దాని ప్రకారం మనం ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనప్పటికీ అందరూ కూడా అన్ని వర్గాలు కూడా SC ST వర్గాలు అందరూ కూడా వెనుకబడినటువంటి వర్గాలు అందరూ కూడా ఈ యొక్క ప్రతిఫలాలు అందరూ సమభాగాలు అందనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి సూత్ర ప్రకారం అందరూ మనం అంబేద్కర్ గారు సమీకరించు, బోధించు, సమీకరించు, పోరాడని చెప్పాడు. ఆ విధంగా సమీకరించారు, పోరాడారు, బోధించారు. కాబట్టి ఈ విధంగా భారతదేశం అత్యున్నత సుప్రీంకోర్టు అందరికి సమభాగాలు అందాలని చెప్పేసి చెప్పాను కాబట్టి అందరికీ అన్ని వర్గాల సమభాగాలు అందాలని చెప్పాను కాబట్టి ఈ యొక్క వర్గీకరణ అనేది ఎలాంటి లోపభూయిష్టం లేదు, కరెక్ట్గా చెప్పింది అనేది మేమైతే అభిప్రాయపడుతున్నాను. ఇది ఆల్రెడీ ఎందుకంటే జరుగుతుంది కాబట్టి ఇంకొక వర్గం వాళ్ళు నిన్న దాని మీద మళ్ళీ తీర్పుని మళ్ళీ పునఃసమీక్ష నుంచి కూడా ఒక ప్రశ్న వేస్తుంటారు. కానీ వేసుకున్న రైట్స్ వాళ్ళకు ఉండి తప్పేం లేదు, వేసుకోవాలి. కానీ ఒక్కసారి జడ్జిమెంట్ దాని జడ్జిమెంట్ ని చెప్పిన తర్వాత ఆ జడ్జి గారు దాన్ని పునఃపరిచాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. అది దానివల్ల లాభం లేదు నేనైతే అభిప్రాయపడుతున్నాను. కాబట్టి ఎలాంటి దీని మీద కూడా అందరికీ సమభాగాలు ఇవ్వాలనేది కోరుకుంటూ, ఎందుకు యాజ్ అడ్వకేట్ గా చట్టం తెలిసినటువంటి అడ్వకేట్ గా అందరూ సమభాగాలా ఉండాలనేది నా అభిప్రాయం అనేది నేను సుమా టీవీకి ఈరోజు గట్టిగా చెప్పదలుచున్నాను.
దేశంలో చూసుకున్నట్టయితే SC ST వర్గీకరణకు వ్యతిరేకంగా ఎన్నో రకాల నిరసనలు అయితే వ్యక్తమవుతున్నాయి.
దాంట్లో ఎందుకంటే ఆల్రెడీ దాదాపు 60-70 సంవత్సరాల నుంచి కొన్ని వర్గాల ప్రజలు దాన్ని అనుభవిస్తా వచ్చారు. మంచి అది వాస్తవమే, మీ మంచి మాట చెప్పారు అడిగారు కాబట్టి 60 భారత రాజ్యం వచ్చినటువంటి 60-70 సంవత్సరాల నుంచి ఒక వర్గం వాళ్ళు దాన్ని అనుభవిస్తున్నటువంటి క్రమంలో ఈరోజు ఒక్కసారి వాళ్ళ ఫలాలు తీస్తే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా నిరసన అనేది కలుగుద్ది. ఇప్పుడు మనం అన్నం తింటా ఉన్నాం, పక్కన నోటికాడ అది లాగారు అనుకో, ఆటోమేటిక్గా ఎవరికైనా బాధ కలుగుద్ది. అదే క్రమంలో జరిగింది కాబట్టి కొన్ని వర్గాల వారు దాన్ని నిరసన చేయడం కూడా దాన్ని అదైతే నేనైతే ఒక మేధావర్గంగా నేనే దాన్ని అంగీకరించను. అది అన్ని ఫలాలు అందరూ అనుభవించనేది భారత రాజ్యాంగంలో కానీ సుప్రీంకోర్టు కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ చెప్పినటువంటి సిద్ధాంతం నేను కోరుకుంటున్నాను. కాబట్టి దీనిలో ఎవరు దీనిలో ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. ఎవరు ఫలాలు వాళ్ళు అనుభవించడంలో అది మంచిదని నేను కోరుకుంటున్నాను.